Welcome to our Bigg Boss Telugu season review. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే విషయం నాలుగు వారం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్. ఇక బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం పూర్తిగా టాస్కులతో, ఎమోషన్స్తో, టెంపర్తో నిండిపోయింది. కానీ ఇప్పుడు ఫోకస్ కెప్టెన్సీ కంటెండర్స్ టాస్క్ మీదే. టాస్క్ స్టార్ట్ అయ్యింది. మరి ఎవరు కెప్టెన్సీ రేసులో ముందున్నారో ఇప్పుడు చూద్దాం. ఈ వారం టాస్క్లో చాలా ఇంటరెస్టింగ్ కాన్సెప్ట్ పెట్టారు. బిగ్ బాస్ గార్డెన్ ఏరియాలో బాల్స్ని స్టిక్స్తో మిడిల్ సర్కిల్ వరకు తీసుకురావాలి. కంటెస్టెంట్స్ టీమ్ వైజ్గా డివైడ్ అయ్యారు అయ్యారు బజర్ మోగగానే టాస్క్ స్టార్ట్ అవుతుంది. బజర్ ఆగే వరకు ఎవరి టీం ఎక్కువ బాల్స్ సర్కిల్లో పెట్టగలిగితే ఆ టీంలోని మెంబర్స్ నేరుగా కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు. ఇక అతి త్వరలోనే జరిగిన ఈ టాస్క్లో కొంతమంది కంటెస్టెంట్స్ టోటల్గా దూకుడుగా ఉన్నారు. ముఖ్యంగా ఫ్లోరాసేని, రాము రాతోడ్, సుమన్ శెట్టి వీళ్ల టీం ఆగ్రెసివ్ గేమ్ ప్లేతో ముందుకు దూసుకెళ్తున్నారు. స్కోరింగ్లోనూ ఈ టీం లీడ్లో ఉంది. ఇప్పటివరకు టాస్క్ పర్ఫార్మెన్స్ చూసిన దానికి ఈ టీం క్లియర్ ఫేవరేట్గా కనిపిస్తోంది. ఇదే టెంపోమెంట్ మెయింటైన్ చేస్తే వీళ్లలో ఎవరో ఒకరు వచ్చే వారం హౌస్ కెప్టెన్ అవడం ఖాయం అని చెప్పొచ్చు. ఇక ఈ టాస్క్ ద్వారా కంటెస్టెంట్స్లో ఎవరిలో స్ట్రాటజీ ఉందో, ఎవరిలో స్టామినా ఉందో క్లియర్గా బయటపడుతోంది. ఎవరి మీద ట్రస్ట్ చేయాలో, ఎవరు టీమ్ ప్లేయర్స్ అనేది కూడా చూపిస్తున్న టైప్ ఇది. మరి మీ ఫేవరెట్ ఎవరు? ఈ టాస్క్లో ఎవరు కెప్టెన్ కావాలి అనిపిస్తోంది? కామెంట్స్లో మీ ఆలోచనల్ని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కేయండి.